Hi hello brothers, ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బ్రదర్స్, మన వాళ్ళంతా ఒక లైక్ మాత్రం మర్చిపోకండి బ్రదర్స్. కొత్తగా మన ఛానల్ గ్రోత్కి వెళ్ళాలంటే మీరు లైక్ చేయాలి బ్రదర్స్. మన వాళ్ళంతా ఒక లైక్ వేసుకోండి బ్రదర్స్. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి బ్రదర్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మన శంకర వరప్రసాదం, సారీ వంకర ప్రసాదం. ఈ మూవీ గురించి ఇదే లాస్ట్ వీడియో బ్రదర్స్. ఇక ఈ మూవీ గురించి ఇక వీడియో చేయను. ఈ మూవీ ఆ రికార్డులు బద్దలు కొట్టేసిందంట, ఈ రికార్డులు బద్దలు కొట్టేసిందంట, ఇదే దంచుతున్నారు బ్రదర్. రీజనల్ బ్లాక్ బాస్టర్ అని ఒకడు, అవతారు రికార్డు లేచిపోయిందని ఒకడు, RRR record లేచిపోయిందని ఇంకొకరు, పుష్ప రికార్డు లేచిపోయిందని ఇంకొకరు ఊదరగొడుతున్నారు బ్రదర్. ఫేక్ పోస్టర్స్ వేసుకున్న మన చిరంజీవి తాత ఎన్ని రికార్డులైనా లేపుతాడు అంటున్నారు సినిమా పండితులు. ఆడ వచ్చింది ముష్టి 180 కోట్లయితే 300 కోట్ల పోస్టరు, 400 కోట్ల పోస్టరు దింపండి రా, దింపండి దింపండి అంటూ రుద్దుతున్నారు బ్రదర్. ఎందుకురా స్వామి ఇలా రుద్దుతున్నారు అంటే,
భజన ప్రతిదానికి భజన. మీరు గొప్పలు గొప్పలు గొప్పలు, ఏం గొప్ప, ఏం గొప్ప?
30 రోజులైనా హౌస్ఫుల్స్ అంట. ఎక్కడ్రా బాబు కల్లో ఏమైనా కన్నారా? హౌస్ఫుల్స్ అంట. ఎక్కడ్రా బాబు కల్లో ఏమైనా కన్నారా అంటూ నిద్ర లేయండ్రా బాబు అని బతిమిలాడుకుంటున్నారు పాపం సినిమా పండితులు. అరే బాబు, ఆ రొట్ట కామెడీ మూవీకి, ఆ రొట్ట ఎక్స్ప్రెషన్స్ మూవీకి, ఆ రొట్ట డ్యాన్స్ మూవీకి, సరిగ్గా కథా కాకరకాయ లేని మూవీకి ఎందుకురా బాబు ఇలా తగులుకున్నారు మాకు, మా ఆడియన్స్ చేసిన పాపమేంట్రా బాబు అని నెత్తి నోరు మాదుకుంటున్నారు సినిమా పండితులు. ఏదో కళాఖండాన్ని తీసేసినట్టు, ఆస్కార్ లెవెల్ పర్ఫార్మెన్స్ ఇచ్చేసినట్టు మన చిరంజీవి తాత ఎక్కడికి వెళ్ళినా వంకర ప్రసాదు వంకర ప్రసాద్, ఆ రికార్డు ఈ రికార్డు అంటూ ఎందుకురా బాబు మా పైన రుద్దుతారు అని ఏడుస్తున్నారంట పాపం సినిమా పండితులు. ఇక ఓటీటీలోకి వచ్చేస్తుంది కదా అని 1000 కోట్ల పోస్టర్ రెడీ చేయలేదంట పాపం. లేదంటే 1000 కోట్ల పోస్టర్ కూడా రెడీ చేసి ఇది మా రికార్డు అని సంకలు గుద్దుకుందాం అనుకున్నారట పాపం. 1000 కోట్ల పోస్టర్ వేస్తే మరీ దొరికిపోతామే అని వేయలేదంట చిరంజీవి తాత పాపం అంటున్నారు సినిమా పండితులు. అసలు ఆ సినిమాలో ఏముందండిరా బాబు, మీరు అన్ని వేల కోట్లు అన్ని వందల కోట్లు పోస్టర్లు దింపుతున్నారు. సరైన కథ లేదు, సరైన కామెడీ లేదు, సరైన సెంటిమెంట్ లేదు, సరి అయిన సాంగ్స్ లేవు. ఎందుకురా మా పైన బరికి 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 రుద్ది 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 సంపుతున్నారు బాబు అంటున్నారు సినిమా పండితులు. ఇకనైనా ఈ ఫేక్ పోస్టర్ల గోల వదిలేయండిరా బాబు, ఇకనైనా ఒరిజినల్ కలెక్షన్స్ వేసుకుని ఒరిజినల్గా ఉండండిరా బాబు అని గగ్గోలు పెడుతున్నారు సినిమా పండితులు. బాత్రూమ్ రాని ఎక్స్ప్రెషన్లు
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట అలాగా.
ఇచ్చి అదే కామెడీ అనుకోమంటే ఎట్టారా బాబు మేము ఏగేది? అదే బాత్రూమ్ రాని స్టెప్పుసు ఇలా అన్నీ చేసి మమ్మల్ని తగులుకున్నావేంటయ్యా బాబు చిరంజీవి తాత అని వాపోతున్నారు మన సినిమా పండితులు. ఎందుకు తాత మా ఆడియన్స్ మీద మీకు అంత పగ? ఇకనైనా ఈ రొట్టె రొట్టె కామెడీలు, ఆ రొట్టె రొట్టె స్టెప్పులు, ఆ రొట్టె రొట్టె ఎక్స్ప్రెషన్లు మానేసి ఏదన్నా మంచి కథ ఉన్న పాత్ర చేయండి తాత. ప్రతి ఒక్కరికి మంచి సినిమాలున్నాయని చెప్పుకుంటున్నారు, మనకైతే చెప్పుకోవటానికి ఒక్క మూవీ కూడా లేదు అని మీ ఫ్యాన్సే గొగ్గోలు పెడుతున్నారు తాత. ఇకనైనా భగవంత్ కేసరి లాంటి మూవీ తీయండి తాతో అని ఫ్యాన్స్ బాదుకుంటున్నారంట పాపం అని అంటున్నారు సినిమా పండితులు. ఇకనైనా అలాంటి సినిమాలు చేస్తాడో లేదో తాత.
ఇదిగో మాస్టర్, మనం చెప్పింది వాడు చేయడయ్యా, వాడికి వచ్చిందే చేస్తాడు. ఆ గోడ మీద పిడకలు కొట్టే స్టెప్ ఉంది, అది సెట్ చేయి. అలాగే సార్.
సంక్రాంతికి వచ్చి ఎలాగోలాగో గట్టెక్కింది తాత మూవీ. అదే ఈ టైంలో వచ్చుంటే కనా మన తాత మూవీ
గుంజి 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 గుద్ద పగలదే.
పూర్తిగా పూర్తిగా అస్సాం ట్రైన్ ఎక్కేసేది. ఇప్పటికీ కొంచెం ఎక్కేసింది అనుకో, కానీ సంక్రాంతిలో వచ్చింది కాబట్టి బతికింది. ఏమైనా కానీ చిరంజీవి తాత మూవీ ఫేక్ పోస్టర్స్తో ఎలాగోలాగో గట్టెక్కి చేసుకున్నారు. ఇక చిరంజీవి తాతకు ఈసారి మా ఇల్లు లేడీస్ హాస్టల్లా ఉంది అని బాధపడుతుండే పాపం చిరంజీవి తాత. అది కాస్త ఇప్పుడు మన చెర్రీ అంగుళం వారసునిచ్చేసేసరికి మన చిరంజీవి తాత ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. సర్లే, మన చెర్రీ అంగుళానికి కంగ్రాచులేషన్ చెర్రీ అంగుళం. మన చిరంజీవి తాత కల కూడా నెరవేరినందుకు అందరూ హ్యాపీనంట అంటున్నారు సినిమా పండితులు.
Fantastic, super, mind blowing, unbelievable.
అయినా వాళ్ళు వాళ్ళు పిఆర్ టీము స్టంట్లు ఇవన్నీ చేసి ఆల్రెడీ సోషల్ మీడియాలో దుబ్బులు తిన్నారు. హాస్పిటల్ ముందు పటాసులు కాల్చడం, చెర్రీ అంగుళం చెర్రీ అంగుళం చిరంజీవి తాత చిరంజీవి తాత అని ఎగరటం, హాస్పిటల్ ముందు ఏ బుద్ధున్నోడైనా ఈ పనులు చేస్తారా సన్నాసులారా దరిద్రులారా ఎదవల్లారా అని గగ్గోలు పెడుతున్నారు సినిమా పండితులు. అసలు ఆ టైంలో వీళ్ళకెవరు చెప్పారా న్యూసు బాబు? ఏముంది, పిఆర్ టీమే కావాలని చేసినట్టుగా అందరికీ అర్థమైపోతుంది. వాళ్ళే పటాసులు పెట్టమని, వాళ్ళే అన్నీ చేయమని, తీరా చూస్తే మన నాగబాబు అంగుళం నాగబాబు కోడలు మళ్ళీ వాళ్ళనే ఎక్కి దిగుతున్నారు పాపం అంటున్నారు సినిమా పండితులు. వాళ్ళు వాళ్ళు బాగానే ఉన్నారు, మధ్యలో వెళ్ళిన వీళ్ళు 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 వాళ్ళ మధ్యలో సన్నాసుల్లా మిగిలిపోయారు పాపం పిఆర్ టీం తాతలు. మళ్ళీ ఇంటికి వస్తే మన చెర్రీ అంగుళం అప్పుడు కూడా మన పిఆర్ టీం మీద పడిపోతున్నారు. అరే కొంచెమైనా బుద్ధుందేంట్రా బాబు మీకు? అసలే చిన్న పాపను ఎత్తుకుని ఉన్నాడు, కొంచెం మిస్ అయ్యి కింద పడితే ఏంట్రా పరిస్థితి, దరిద్రులారా ఎదవల్లారా అంటున్నారు సినిమా పండితులు.
ఇప్పుడు 10 రూపాయల నోటు మీద గాంధీ తాత నవ్వుతానే
అరే బాబు పిఆర్ టీములు, ఇకనైనా మీ ముడ్డి మీరు కడుక్కోనరా, వాళ్ళ ముడ్డి ఎందుకు మీరు కడగని పోతారు? వాళ్ళేదో ట్విన్స్ పుట్టిన సంతోషంలో ఎంజాయ్ చేస్తూ ఉంటే మీరు వెళ్ళి ఆ పని ఈ పని చేసి వాళ్లకు బ్యాడ్ నేమ్ తేవడమే కాకుండా మీరు కూడా డబుల్ బ్యాడ్ అయిపోతున్నారా బాబు అని గగ్గోలు పెడుతున్నారు సినిమా పండితులు. మన చిరంజీవి తాత మనవడు పుట్టాడని చాలా సంతోషంగా ఉంటే ఆ సంతోషాన్ని ఈ పిఆర్ టీంలో కావాలని న్యూస్లు ఇచ్చేసి అందరినీ గుంపు కూడిచ్చేసి అక్కడ కాల్చి టపాసులు ఇక్కడ కాల్చి టపాసులు సిర్రింగుల మీద పడిపోయి ఏదో చేసేద్దామని ఆత్రంతో ఎర్రి పప్పలైపోయారా బాబు ఫ్యాన్స్ పిఆర్ టీము అని గగ్గోలు పెడుతున్నారు పాపం సినిమా పండితులు. ఓకే బ్రదర్స్, ఫేక్ కలెక్షన్స్తో ఫేక్ పోస్టర్స్తో అలాగే చిరంజీవి తాతకి మనవడు పుట్టాడు, సిర్రింగులంకి వారసుడు వచ్చాడు అని చాలా హ్యాపీగా ఉన్నారు మన మెగా ఫ్యామిలీ. ఫేక్ పోస్టర్స్ వేసుకున్నందుకు సినీ పండితులు చింతించిన వారసుడు పుట్టినందుకు సంతోషపడుతున్నారు సినీ పండితులు. ఎనీవే, కంగ్రాచులేషన్స్ సిర్రి అంగుళం, కంగ్రాచులేషన్స్ చిరు తాతయ్య. మనవడితో ఆడుకుంటూ హ్యాపీగా ఉండిపోయి ఇంకేముందిలే. మళ్ళీ ఫేక్ పోస్టర్స్తో సినిమాలు తీస్తూ మమ్మల్ని హింసించొద్దు తాతయ్య అంటున్నారు సినిమా పండితులు. ఓకే బ్రదర్స్, ఈ వీడియో నచ్చితే like, share, subscribe. Please like చేసుకోండి బ్రదర్స్ మన వాళ్ళంతా, అప్పుడే మన ఛానల్ రాకెట్ స్పీడ్లో పోతుంది. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓం నమః శివాయ.